Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఫ్రెండ్స్, మంచి హెవీ బాడీ స్ట్రక్చర్ ఉండి మంచి దిట్టంగా ఉన్న మంచి పొట్టేళ్ళు అయితే అమ్ముతున్నారు. 2024 బక్రీద్ పండుగకు సంబంధించి ముస్లిం సోదరులకు మరి మీరు వీటిని ఒకసారి చూసుకోవచ్చు. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తర్నికల్ గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు అయితే సుమారుగా నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వీళ్ళ దగ్గర 60 వరకు ఉన్నాయట ఫ్రెండ్స్. 60 పొట్టేళ్ళు అయితే biggest rams అయితే ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి 70 కేజీలట ఫ్రెండ్స్. ఒక్కొక్క దాని లైవ్ వెయిట్ వచ్చేసి జత లెక్కనైతే 80,000 ఇస్తారట. 80,000 రూపీస్ ఫ్రెండ్స్, 80,000 రూపాయలు అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా వీరినే కాంటాక్ట్ చేసి ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా క్లియర్గా వారితోనే కాంటాక్ట్ చేయండి. పైన స్క్రీన్ మీద ఉంది రైతు సెల్ నెంబర్ 9160670285. ఈ నెంబర్కు ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. బక్రీద్ ఫెస్టివల్ అనే కాకుండా ఎవరికి కావాలన్నా కూడా వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మనం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ బక్రీద్ ఫెస్టివల్ ఉంది కాబట్టి దాన్ని స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.